నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మరి మీకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మరి ఈ వినాయక చవితి శుభాకాంక్షలు అంటే మనకు చిన్నప్పటి జ్ఞాపకాలు చక్కగా తెలుస్తాయి కదా. చిన్నప్పుడు మన వయసులో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నానండి. మన చిన్నప్పుడు అంటే ఇంట్లో మన నాన్నతో కానీ తాతతో కానీ ఈ వినాయక చవితి వచ్చిందంటే అర్లీ మార్నింగ్ నిద్రలేసి తలంటి తల స్నానాలు చేసుకొని బట్టలు, మంచి బట్టలు ఇస్త్రీ చేసినట్టు ఉతికి ఇస్త్రీ చేసిన బట్టలు కట్టుకొని, వినాయక చవితికి కొత్త బట్టలు కొనుక్కోవాలని ఆనవాయితీ అయితే లేదండి. ఉన్నంతలో మంచిగా బట్టలు తొడుక్కొని మన ఇంటి పెద్దలతో కలిసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లన్నీ బియ్యం పోసుకొని వాళ్ళ వెంట వెళ్తే కుమ్మరి వాళ్ళు చక్కగా ఈ వినాయకుని మట్టితోటి, పచ్చి మట్టితోటి వినాయకుడిది బొమ్మని అచ్చుపోసి మనకి ఇచ్చేవాళ్ళు. ఆ బియ్యం పోసిన పళ్ళెంలో వినాయకుడిని పెట్టుకొని ఆయన బొజ్జలో ఒక రూపాయో పావలానో అలా నొక్కి పెట్టి ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు. తర్వాత ఒక పీఠం వేసి ఆవు పేడతో అలికి ఒక పీట వేసి ఆ పీట మీద ఇంత బియ్యం పోసి దాని మీద వినాయకుడిని కూర్చోబెట్టి ఎవరి శక్తి సామర్థ్యాలతో వాళ్ళు ఆ వినాయకుడిని అలంకరించేసి చక్కగా పూజ చేసుకొని ఉండ్రాలు, కుడుములు, పాయసం, నైవేద్యాలు ఇచ్చేవాళ్ళం కదా. ఇది మన చిన్నప్పుడు జరిగే విషయం. మా నాన్నగారు రేపు వినాయక చవితి అనంగా ముందు రోజే మమ్మల్ని పిలుచుకుని వినాయక చవితిలో 21 పత్రులు ఉంటాయండి. 21 పత్రులుంటే ఆ ప్రతి పత్రి పేరు చెప్పి దాని ఔషధ విలువలు కూడా మాకు నేర్పించేవారు. సాధ్యమైనంతవరకు 21 పత్రులను సేకరించేవాళ్ళం. వాటితోటి పందిళ్ళు వేసి ఆయనకి చక్కగా పూజ చేసేవాళ్ళం. మరుసటి రోజు నదులలోనో చెరువుల్లోనో బావుల్లోనో ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తూ వచ్చామన్నమాట. తర్వాత రాను రాను ఏమైపోయింది, ఇప్పుడు పెద్ద పెద్ద ఉత్సవ విగ్రహాలను పెడుతున్నారు. ఒకప్పుడు ఇంత పెద్ద ఉత్సవ విగ్రహాలు లేవండి. ఎక్కడో ఒక చోట పెద్దగా మట్టితో చేసే వినాయక స్వాములే ఉండేవాళ్ళు. ఎక్కువగా హైదరాబాద్లో ఈ పద్ధతి ఉందండి. నా చిన్నప్పుడు హైదరాబాద్లో పెద్ద పెద్ద వినాయకుల్ని పెట్టి పూజించడం మొదలు. హైదరాబాద్లో అలా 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 అని అక్కడి నుంచి అక్కడి నుంచి పాకుతూ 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 ఇప్పుడు మొత్తం ఇండియా అంతా కూడా వినాయక చవితి వస్తే ఎక్కడ చూసినా ఈ ఉత్సవ విగ్రహాలు వెలిసిపోయి పల్లెటూర్లలో కూడా ఈ ఉత్సవ విగ్రహాలను పెడుతున్నారండి. పెట్టేసి 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు ఇట్లా ఆయన పూజలు చేసేసుకొని చక్కగా ఆయనకి తర్వాత నిమజ్జనం చేస్తున్నారు. ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద విగ్రహాలను దేంతో చేస్తున్నారు? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారు. అంత పెద్ద విగ్రహాలు నిలబడడానికి ఈ మధ్యన ఏం చేస్తున్నారు?
ఈ ఇనప చువ్వలతో ఆ చెక్కల తోటి రీపర్లు పెట్టి సపోర్ట్ కోసం పెద్ద పెద్ద తయారు చేస్తున్నారు. 9 రోజుల తర్వాత ఇప్పుడు ఒకప్పుడు చాలా మంచిగా స్వచ్ఛంగా ఉండేటువంటి నదులు ఇప్పుడు బావులే లేవు. బావులు ఉండేటి మేము బావుల్లో కూడా వేస్తా ఉన్నాం వినాయకుళ్ళని, మట్టి కదా కరిగిపోయేది. ఇప్పుడు బావులే లేవు. తర్వాత చెరువుల్లో కూడా వేస్తున్నాం, లేదా కొన్ని చోట్ల కొలనులు వాటిల్లో వేస్తున్నారు. ఇప్పుడు ఆ చెరువులు ఆడొకటి ఆడొకటి అవి కూడా పూర్తి చేసి ఇల్లు కట్టేస్తున్నారు. నదులు ఉన్నాయి, ఆ నదులు కూడా చాలా ఎండిపోయిండాయి, ప్రవాహం లేదు. కొన్ని నదులు ప్రవాహంలో ఈ మురికి నీరును కలిపేస్తున్నారు. ఇట్లా నీటిని రకరకాలుగా మనకు చేతనైనంత విధంగా రకరకాలుగా నీటి కాలుష్యాన్ని చేసేసుకున్నాం మనం. దానికి తోడు ఈ విధంగా వినాయక స్వాములను వేసి ఆ హైదరాబాద్లో ఎక్కడ వేస్తున్నారు? మూసీ నదిలో కలుపుతున్నారు. మూసీ నదిలో పారే మంచినీళ్ళ దాంట్లో డ్రైనేజ్ వాటర్ కలుపుతున్నారు. 9 రోజులు ఆయన్ని పవిత్రంగా పూజించి తీసుకుపోయి డ్రైనేజ్ వాటర్లో పోస్తున్నారు. బాగుందంటారా? సబబేనా? అంత పెద్ద విగ్రహాలు పెట్టడం అవసరం అంటారా? సరే పెట్టాం, కాదనేదిలే, మట్టితో చేస్తే దీనివల్ల ఏమవుతుంది? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తొందరగా వాటర్లో కలవదు, చాలా స్లోగా నెల 2 నెలలకు స్లోగా కలుస్తుంది. ఇంకొకటి, ఈ ఇనప చువ్వలు, ఈ రీపర్లు అవేం నీటిలో కరిగిపోవు కదా, అవి అలాగే ఉంటాయి. తర్వాత ఈ మనము ఆ విగ్రహాలకు పూసిన కెమికల్స్ కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్లోని కెమికల్స్ ఆ నదిని కాలుష్యం చేస్తున్నాయి కదా. దాంట్లో చేపలు బతుకుతున్నాయా? చక్కగా ఒకప్పుడు నది నీళ్ళల్లో చెరువులలో మనం బట్టలు ఉతుక్కుంటున్నాం, ఆ విధంగా బట్టలు ఉతికే పరిస్థితులు ఉన్నాయా చెప్పండి? ఉన్నాయా లేవా? మన చుట్టూ చూస్తున్నాం కదా ఎన్ని రకాలుగా నీటిని కాలుష్యం చేస్తున్నాం. మనకు చేతనైన విధంగా అన్ని రకాలుగా చక్కగా నీటి కాలుష్యాన్ని చేస్తున్నాం. మన భావితరానికి పనికి రాని నీటిని మనం అందిస్తున్నాం కదా. ఇది మాత్రం 100కి 200% కరెక్ట్. అవునంటారా కాదంటారా? కానీ ప్రతి ఒక్కరికి ఈ నీటి కాలుష్యాన్ని అరికట్టే బాధ్యత ఉందండి. అడుగు అడుగు వేస్తే నడక అయినట్టు ప్రతి ఒక్కరు నేను చేస్తే మాత్రము అంత అయిపోతుందా అని అనుకోకండి. మనలాంటి వాళ్ళు ఇప్పుడు వేల వేల పెద్ద విగ్రహాలు ఉంటే లక్షలతో చిన్న విగ్రహాలు, ప్రతి ఇంటిలోనూ ఒక చిన్న విగ్రహం ఉండాలి కదా. వాటిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తీసుకోకుండా ఓన్లీ మట్టి విగ్రహాలను మాత్రం పెట్టి పూజించండి.
ఓకేనా? అప్పుడు మనకు చేతనైనంత కాలుష్యాన్ని మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. అలాగే ప్రజలలో అవేర్నెస్ తీసుకొచ్చుకోవాలండి నెమ్మదిగా, స్టెప్ బై స్టెప్ బై స్టెప్గా. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అరికట్టి మట్టితో తయారు చేయొచ్చు. ఎంత పెద్ద విగ్రహాలన్నా సరే చక్కగా మట్టితో చేయొచ్చు. వాటికి సహజమైన కలర్స్ వేయచ్చు. ఈ కెమికల్స్ వీటి వలన నీటి కాలుష్యాన్ని మనం చాలా వరకు అరికట్టవచ్చు అన్నమాట. ఇది నిజమంటారా కాదంటారా? అంటే 40 ఏళ్ల ముందర ఇంత పెద్ద విగ్రహాలు స్థాపించేది లేదు, ఎక్కడో ఒక చోట ఒకటి అలా ఉండేటివి. కానీ ఇప్పుడు ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేస్తున్నారు. స్లోగా ఇంకా 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, కానీ ప్రయత్నం అనేది మొదలు పెడదాం. ప్రయత్నాన్ని మనం సాధిద్దాం. మన భక్తి మన చుట్టూ ఉండే వాతావరణ కాలుష్యాన్ని దెబ్బతీయకూడదు. అవునా కాదా? మరి నా అభిప్రాయంతో మీరు ఏకీభవించేటట్టుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అవునంటారా కాదంటారా? మరి నా అభిప్రాయం మీకు సజావుగా ఉంటే తప్పకుండా షేర్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.